అందరికీ నమస్తే. Welcome to my home my choice. ఎలా ఉన్నారు? ఈ సమ్మర్ సీజన్ అయిపోయే లోపల మామిడి పండ్లను అలాగే వాటి నుండి చేసి అన్ని వెరైటీలను చేసుకొని తృప్తిగా టేస్ట్ చేయాలి, ఏమంటారు? సో ఈరోజు మామిడి పండుతో మ్యాంగో మూస్ చేయబోతున్నాను. ఫస్ట్ ఇలా మ్యాంగోని వాటర్లో వేసి కాసేపు పక్కన పెట్టేద్దాం. హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ పాలు తీసుకుని వేడి చేసుకోవాలి. కొంచెం వేడయ్యాక సగం నిమ్మకాయని పిండేసుకుంటే పాలు విరిగిపోతాయి. ఇలా వాటర్ నుండి పన్నీర్ను సపరేట్ చేసుకుంటే ఫ్రెష్ పన్నీరు తయారవుతుంది. బయట తెచ్చుకునే పన్నీర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, బట్ ఫ్రెష్ పన్నీర్ అయితే ఇంకా బాగుంటుంది. ఈ పన్నీర్ను జార్లో వేసుకుందాము. నెక్స్ట్ మామిడి పండు తొక్క మొత్తం తీసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి 1 స్పూన్ షుగరు, 2 ఇలాచీలు, తగినంత మిల్క్ యాడ్ చేసి 2 మినిట్స్ బ్లెండ్ చేసుకుంటే క్రీమీ పల్ప్ తయారవుతుంది. దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్తో మ్యాంగోతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. Mango mousse ready. దీన్ని ఫ్రిడ్జ్లో 15 మినిట్స్ పెట్టి కూల్ అయ్యాక తింటే బాగుంటుంది. మ్యాంగో మూస్ కూల్ అయిపోయింది. దీన్ని టేస్ట్ చేద్దాం. యమ్మీ, పర్ఫెక్ట్గా కుదిరింది. షుగర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. సో మీరు ఖచ్చితంగా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిందే. అలాగే ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. Thank you. నమస్తే.